నమస్తే, Kiran TV Bhakthi ప్రేక్షకులకి స్వాగతం. ప్రస్తుతం మనతో పాటు ఉన్నారు ఆస్ట్రాలజర్, న్యూమరాలజిస్ట్, జెమాలజిస్ట్, వాస్తు కన్సల్టెంట్ Tanishka గారు. నమస్తే Tanishka గారు.
నమస్తే అమ్మా.
Tanishka గారు, మీ ఎక్స్పీరియన్స్లో మీరు కూడా చూసే ఉంటారు, మాకు ఎక్కువగా కమెంట్స్ వచ్చేది కూడా ఎస్పెషల్లీ ఈ ప్రాబ్లం గురించి. ఆ ప్రాబ్లం ఏంటంటే, ఒక అమ్మాయికి మామూలుగా ఏ తల్లిదండ్రులైనా కానీ జీవితం అంతా బాగుండాలి అని చెప్పి మ్యారేజెస్ చేస్తూ ఉంటారు.
అవును.
కానీ అబ్బాయితో సుఖంగా సంతోషంగా ఉన్నది ఏ రోజు లేదు అని చెప్పేసి వాపోతూ ఉంటారు.
అవును.
అయితే కనుక ఎందుకని ఇలా జరుగుతూ ఉంటుంది? మామూలుగా పెళ్ళి అనగానే ఏం చేస్తాం, ఫస్ట్ వెళ్ళేదే ఒక పంతుల దగ్గరికి వెళ్ళి వాళ్ళ జాతకం, అమ్మాయి జాతకం, అబ్బాయి జాతకం చూపిస్తాం.
అవును.
చూపించిన తర్వాత అంతా బాగుంది అన్న తర్వాతే పెళ్లి చేస్తారు కదా.
అవును.
మరి అప్పుడు పెళ్ళి జాతకం చూసినప్పుడు రాని ప్రాబ్లమ్స్ పెళ్ళయ్యాకే ఎందుకు మొదలవుతాయి?
హ్మ్.
అత్తగారితో ప్రాబ్లం కానీ, మామగారితో ప్రాబ్లం కానీ, పుట్టిన పిల్లలతో ప్రాబ్లం కానీ, అనేక విషయాలుగా ఆడపిల్ల, పెళ్ళైన ఆడపిల్ల ఇబ్బందులు పడుతూ ఉంటుంది.
హ్మ్. బాధపడతారు. అవును.
సో ఎలా, ఎందుకని ఇలా వస్తూ ఉంటుందంటారు? దాన్ని లైఫ్లో ఒక్కసారి అయిపోయింది, ఇంకా మ్యారేజ్ చేసేసారు, ఎవరు ఏం చేయలేరు.
అవును.
కాబట్టి దాని తర్వాత రెస్ట్ ఆఫ్ the life అంతా మంచిగా ఉండేలాగా ఏమన్నా రెమెడీస్ ఉంటాయా?
హ్మ్.
అలాగే ఎందుకు ఈ ప్రాబ్లమ్స్ వస్తాయి అనేది వివరించండి.
ఓకే అమ్మా. ఇప్పుడు అందరూ ఏం చేస్తారంటే, ఒక జాతకం చూసేటప్పుడు ఫస్ట్ నక్షత్రాలు చూస్తారు. నక్షత్రం ఈ నక్షత్రానికి ఈ నక్షత్రంలో చేయాలని ఒక బేసిక్ ఫార్ములా ఉంది. తర్వాత ఏం చేస్తారంటే గణాలు, సో గుణాలు, నెక్స్ట్ ఏందంటే వాళ్ళకి జాతక రీతిగా రాశి మ్యాచ్ అవుతుందా లేదా, ఇవన్నీ చూసుకుని చేసేస్తారు. సరే ఇవన్నీ కలిసింది కదా నైంటీ పర్సెంట్ లేదా హండ్రెడ్ పర్సెంట్ మ్యాచ్ అయిందని ఇలా చెప్పేవాళ్ళు చూస్తుంటాం. కానీ మీరు చెప్పినట్టుగా ఇవన్నీ మ్యాచింగ్ చూసి చేసిన జాతకాలే కొన్ని రోజుల్లో గొడవలై విడిపోయిన వాళ్ళని చూస్తున్నాం. బట్ ఇప్పుడు మనం ఇవన్నీ ఎందుకు ఇవి మాట్లాడుతున్నామంటే, జాతకం ఇంత మంచిగా మ్యాచ్ అయిన జాతకాలు ఎందుకు గొడవలు వస్తుంది? బట్ చక్రం అయితే వీళ్ళకి ఏం చేస్తారంటే ఫస్ట్ ఫార్ములా ఒకటి చూసుకుంటారు. అంటే నక్షత్రాలకు, ఆ రాశికి, ఆ లగ్నానికి ఇవన్నీ మ్యాచ్ అవుతుందా లేదా. సో ఇవంతా చూసుకున్న తర్వాత వీళ్ళు ఏం చేస్తారంటే ఓకే అని చెప్పి చెప్తారు చేసుకోవచ్చమని. కానీ వాళ్ళు చూడవలసింది ఏంటంటే జాతకంలో కుటుంబ స్థానము, వివాహ స్థానము ఇవి మేజర్గా చూడాలి, శుక్రుడు ఉన్న పొజిషన్. సో ఇవి చూస్తేనే వాళ్ళకి సమస్య లేకుండా ఉందా లేదని. బట్ ఆ నక్షత్రానికి ఆ నక్షత్రంతో కలుస్తుందనేది మేజర్, అది వాళ్ళకి అంటే అలాంటి జాతకాలతో చూడాలి. కానీ ఈ సమస్య ఉందని కూడా వాళ్ళకి ముందుగానే చెప్పాలి. ఇలా ఉందండి, మీరు వేరే జాతకం చూడాల్సిన అవసరం లేదు, ఇది మ్యాచ్ అయింది నక్షత్రపరంగా రాశిపరంగా మ్యాచ్ అయింది. కానీ మీ పాప జాతకంలో లేదు మీ బాబు జాతకంలో ఈ కలత్ర దోషం ఉంది, దీనివల్ల ప్రాబ్లమ్స్ రావచ్చేమో. సో దీనికి ముందుగానే మీకు ఏ టైమింగ్లోంచి వస్తుంది వీళ్ళకి కూడా మనం చెప్తాం. సో దాని ప్రకారం వాళ్ళకి రెమెడీ ఫాలో అవ్వమని చెప్పి ముందుగానే చెప్పెడతాం. ఒకవేళ మన దగ్గర మ్యాచింగ్ చూసే వాళ్ళైతే ముందుగానే చెప్తాం. సరే ఎందుకు జాతకం చూసే అంతవరకు బాగున్న వాళ్ళు మ్యారేజ్ అయిన డే వన్లోంచి సమస్య వస్తాయి చూడండి.
అవును.
సో అప్పుడు వాళ్ళకి జాతక చక్రంలో కుటుంబ స్థానం, నేను ఇంత ముందుగా చెప్పినట్టుగా అసలు కుటుంబ స్థానము, వివాహ స్థానం, ఇది రెండు నెగిటివ్ అయిపోతే, లేదా ఆ ప్లేస్లో మాంది గ్రహం ఉంటే అప్పుడు ఏమవుతుందంటే హస్బెండే చాలా మేజర్ శత్రువుగా కనిపిస్తారు. సో అంతవరకు మంచిగా ఉన్న వాళ్ళు అసలు మ్యారేజ్ అయిన రోజులోంచి బాగుండదు. సరే, వాళ్ళ ఇంట్లో ఉన్న వాళ్ళకి వీళ్ళకి ఏం సమస్యలు ఎందుకు వస్తుంది? ఇప్పుడు అత్తమ్మతోనో మామయ్యతోనో లేదా ఆడపడుచుతోనో సమస్య ఉంటాయి. బట్ నిజంగా చెప్పాలంటే వాళ్ళు మంచి ఫ్యామిలీ కూడా ఉండే వాళ్ళు కూడా చూస్తున్నాము. అందులో కొంతమందిలో ఏమవుతారంటే వీళ్ళ జాతకానికి, ఇప్పుడు ఈ అమ్మాయి జాతకానికి నెగిటివ్ పవర్లో వాళ్ళ అత్తమ్మ నేమ్ ఉన్నింది అనుకోండి, మిగతా వాళ్ళందరూ మంచి వాళ్ళుగానే ఉంటారు, వాళ్ళ అత్తమ్మ వల్లనే ప్రాబ్లం వస్తుంది.
ఓకే, అట్లా కూడా చెప్పచ్చా?
సో చెప్పవచ్చు.
ఓకే.
ఇప్పుడు అందరూ మంచి వాళ్ళుగా ఉంటారు, ఒక్క హస్బెండ్దే చాలా మేజర్ ఇష్యూ, ఆయనదే ఆయనతోనే సమస్య, మా ఫ్యామిలీ వాళ్ళందరూ మంచి వాళ్ళు అని చెప్తూ ఉంటారు. అట్లా కూడా జరుగుతాయి కొన్ని. సో అప్పుడు ఏమవుతుందంటే వీళ్ళ జాతకానికి నెగిటివ్ పవర్లో ఏ గ్రహం ఉందో సేమ్ ఆ పవర్లో వాళ్ళ నేమ్ ఉంటే కూడా వీళ్ళకి అసలే సెట్ అవ్వదు. సో అప్పుడు ఏమవుతుందంటే గొడవలు వాళ్ళతోనే ఎక్కువ ఉంటుంది. కొన్ని ఫ్యామిలీలో చూసారంటే మ్యారేజ్ అయిన వెళ్ళిన రోజులోంచి వాళ్ళందరితోనే సమస్య కూడా వస్తుంది. అది ఏంటంటే కుటుంబ స్థానంలో నెగిటివ్ గ్రహం ఉంటే, అది కూడా శుక్రుడే నెగిటివ్ అయ్యాడంటే వాళ్ళ ఫ్యామిలీలో ఉండే వాళ్ళందరూ కూడా ఈ అమ్మాయికి అస్సలే పడదు. సో ఇవి కూడా జాతక రీతిగా మనం కనిపెట్టవచ్చు.
ఓకే.
సరే, దీనికి మనం అసలు గొడవలు అవుతుంది, గొడవలు అవ్వకుండా ఉండడానికి అసలు మనం ఎలాంటి పూజలు చేసుకోవచ్చు అట్లానంటే, గొడవలకు కారకుడు ఎవరు అంటే జాతకంలో కుజుడు. అంటే కుజుడు జాతక రీతిగా బాగా లేకపోతాను, అసలు శుక్రుడు నెగిటివ్ పవర్లో ఉంటాను, అప్పుడు ఫ్యామిలీలో గొడవలు వస్తుంది. బట్ ఆ కుజుడికి అధిదేవత ఎవరు అంటే సుబ్రహ్మణ్య స్వామి. సో సుబ్రహ్మణ్య స్వామికి మనం పూజలు చేయడం వల్ల ఆ గొడవలు మ్యాక్సిమం తగ్గిపోతుంది.
ఓకే.
సరే, అది ఎలా చేసుకోవాలి? ఇప్పుడు మేము మ్యాక్సిమం తమిళనాడు కాబట్టి మాది ఏంటంటే ఎక్కువ మేము మురుగన్ అనే సుబ్రహ్మణ్య స్వామినే మొక్కుతాము.
అవును.
బట్ అయితే ఆయనకు ఎట్లా అంటే అసలు తనకు సంబంధించిన అంటే షష్ఠి తిథి ఉంటుంది. తర్వాత ఏంటంటే జాతక పరంగా ఏంటంటే అందరికీ కూడా ఒకవేళ ఆ షష్ఠి తిథి కూడా తెలియకపోతే మంగళవారం రోజుల్లో మొదలు పెట్టవచ్చాము. అంటే మనకు అమావాస్య పోయిన తర్వాత లేదా పౌర్ణమి పోయిన తర్వాత వచ్చే ఆరే తిథి వచ్చి షష్ఠి తిథి అవుతుంది. సో అది నార్మల్గా చూస్తే అర్థమవుతుంది. ఆ రోజు మొదలుపెట్టి తొమ్మిది రోజులు కూడా తనకి పూజలు చేయవచ్చు. అంటే ఆయనకు వచ్చి ఏంటంటే చక్రం ఒకటి వేసుకోవాలి. చక్రం అంటే షణ్ముఖ చక్రం అంటారు సుబ్రహ్మణ్య స్వామి గురించి. ఎందుకంటే షణ్ముఖం అంటే అంటే తన ఆరు ముఖాలు ఉంటాయి కదా ఆయనకు.
అవును
సో ఆయన గురించి ఒక చక్రం వేసి దాని తర్వాత ఆయనకు వచ్చి మధ్యలో ఇప్పుడు ఆరు చక్రం అంటే మనకి ఇట్లా అసలు షణ్ముఖ చక్రం అంటేనే ఎట్లా సెర్చ్ చేస్తే దొరుకుతుంది.
మేడం. అయితే ఇప్పుడు షణ్ముఖ చక్రం అని అంటున్నారు కదా, అది మాకు ఎక్కువగా మీరు అన్నట్టుగా తమిళియన్స్ ఎక్కువగా ఈ పద్ధతులన్నీ ఫాలో అవుతూ ఉంటారు కాబట్టి వాళ్ళకి అవగాహన ఉంటుంది.
అవును,
మా ప్రేక్షకుల కోసం ఎవరికైతే తెలీదో వాళ్ళకు ఉపయోగపడటానికి ఒక్కసారి ఆ షణ్ముఖ చక్రం అనేది ఎలా ఉంటుందో డ్రా చేసి చూపించగలుగుతారా?
ఓకే అమ్మా, తప్పకుండా.
ఓకే.
యాక్చువల్గా షణ్ముఖ చక్రం అనేది ఇలా ఉంటుంది. కానీ ఏంటంటే ఇది సిక్స్ ఉంటుంది చూడండి, అంటే మనకు మధ్యలో సుబ్రహ్మణ్య స్వామి ఉండేలాగా భావించాలి. ఇక్కడ ఏదైతే డాట్ ఉందో అది ఇక్కడ ఏంటంటే ఇక్కడ ఆరు దీపాలు వెలిగించాలి. ఓకేనా?
ఓకే, ఒక్కొక్క దాంట్లో ఒక్కొక్క దీపం, ఆరు.
ఒక్కొక్క దీపం ప్రమిదతో, మట్టి దీపాలు ఉంటాయి చూడండి, సేమ్ అట్లా ప్రమిదతో దీపాలు వెలిగించి అది కూడా ఏంటంటే అసలు మధ్యలో స్వామివారిని పెట్టాలి. స్వామివారు అంటే కొంతమందికి ఏంటంటే జస్ట్ ఒక చిన్న విగ్రహం పెట్టవచ్చు, లేకపోతే అసలు స్వామివారిని పసుపుతో కూడా పట్టి పెట్టవచ్చాము, లేదా గంధంతో పట్టి పెట్టవచ్చాము. అలా పెట్టి చిన్న చిన్న అంటే ఇది దీపం అంటే ఈ చక్రం ఎలా వేయాలంటే ఒక పీట వేసి పీట మీద ఏంటంటే అసలు పిండితో వేసి చేయవచ్చాము. సో ఇప్పుడు ఆరు దీపాలు వెలిగించిన తర్వాత చాలా మందికి ఏంటంటే నెయ్యి దీపమే కూడా వెలిగించవచ్చు, వీలైనంత వాళ్ళు నెయ్యి నెయ్యి దీపం వెలిగించండి, లేకపోతే నువ్వుల నూనెతో కూడా వెలిగించవచ్చు.
రైట్.
వెలిగించేసి మధ్యలో స్వామివారిని ఒకటి గంధంతో ఒక బొమ్మలాగా చేసి పెట్టి, లేదు సుబ్రహ్మణ్య స్వామి విగ్రహం దొరికితే విగ్రహం అన్న పెట్టి, సో ఇది వచ్చి
ఇలా పాము పడుగలు దొరుకుతాయి, అలా కూడా పెట్టొచ్చా?
అది కూడా సుబ్రహ్మణ్య స్వామి రూపమే అంతే, సేమ్ అలానే కూడా పెట్టి మొక్కొచ్చు.
అంతే.
కానీ ఏంటంటే ఆయనకు సంబంధించిన మంత్రం ఉంటుంది. అంటే ఈయనకు వచ్చి స్కంద షష్ఠి కవచం ఉంటుంది. సో ఆ షష్ఠి కవచం వినడం వల్ల ఏమవుతుందంటే అది ఒక ట్వంటీ మినిట్స్ ఉంటుంది. అది వినడం వల్ల వాళ్ళకి ఇంట్లో గొడవలు అనేది తగ్గిపోతుంది. అసలు అది కూడా ఏంటంటే ఆ దీపాలు వెలిగించి ఆయనకు ఫస్ట్ గణపతి మంత్రం చదవాలి. ఏ పూజ చేసినా కానీ ఫస్ట్ గణపతితో స్టార్ట్ చేస్తాం.
గణపతి.
ఆయనకు మంత్రం చదివి పూజలు మంచిగా జరగాలని కోరుకున్న తర్వాత ఈ స్కంద షష్ఠి మన మంత్రం వింటూ అసలు సుబ్రహ్మణ్య స్వామికి పూజ చేయాలి. సుబ్రహ్మణ్య స్వామి అంటే ఈ ఆరు దీపాలు ఎందుకు పెడుతున్నామంటే ఆయన జ్యోతి రూపంలోంచిదా వచ్చిండు. అసలు ఆయన నార్మల్ పుట్టుక కాదు, భగవంతుడు వచ్చి జ్యోతి అంటే స్వామివారు అసలు అగ్నితో వచ్చిన ఆయనదా ఈయన వచ్చి సుబ్రహ్మణ్య స్వామి శివుడి దగ్గర నుంచి. బట్ అప్పుడు ఏమవుతుందంటే ఈ ఆరు జ్యోతులుదా మన ఆరు ముఖంగా మనం మొక్కేది. ఎందుకంటే సుబ్రహ్మణ్య స్వామికి షణ్ముఖం అంటేనే ఆరు ముఖాలని మీనింగ్ అది.
అవును.
సో అందుకే ఈ చక్రం వేసి మనం పెట్టడం వల్ల అది కూడా జ్యోతిలోనే తను కలిసి ఉంటాడు కాబట్టి సో ఆయనకు ఆ రూపంలో పూజలు చేసి ఆయన మంత్రం చదువుకుని తర్వాత ఏంటంటే ఒకవేళ ఆ మంత్రం వినేసిన తర్వాత కూడా వాళ్ళకి మంత్రం తెలియకపోతే కూడా సుబ్రహ్మణ్య స్వామి గాయత్రి మంత్రం ఉంటుంది. సో అది రెండే లైన్ ఉంటుంది. సో అట్లా కూడా మనం చదివి కూడా ఆయనకు పువ్వులతో అర్చన చేయవచ్చు. అంటే ఓం సుబ్రహ్మణ్యాయ విద్మహే మహాశూరాయ ధీమహి తన్నో స్కంద ప్రచోదయాత్ అట్లా అని మంత్రం చదువుకుని కూడా మనం ఆయనకు అర్చన చేసేసి ఆయనకి ఇష్టమైన ప్రసాదం అంటే ఎండు ఖర్జూర పండు కానీ తర్వాత ఏదన్నా ప్రసాదం స్వీట్ ఏదన్నా చేసి స్వామివారికి పెట్టి ప్రసాదం ఇచ్చి ఆరతి ఇవ్వచ్చు.
ఓకే.
ఇలా వచ్చి మనం వచ్చి తొమ్మిది రోజులు చేసి ఆయన గురించి, అవును మంగళవారం తొమ్మిది రోజులు తొమ్మిది రోజులు
వరుసగా తొమ్మిది రోజులు అంటారా? అంటే షష్ఠి రోజు స్టార్ట్ చేశారు, ఆ షష్ఠి రోజు నుంచి తొమ్మిది రోజులు, మంగళవారం స్టార్ట్ చేస్తే మంగళవారం నుంచి తొమ్మిది రోజులు.
తొమ్మిది రోజులు అలా చేసుకోవచ్చు.
రైట్.
అలా చేసుకుంటే ఆ ఇంట్లో అసలు గొడవలు అనేది ఉండదు, చాలా మంచిగా అనిపిస్తుంది. కొంతమంది కలలో కూడా కనిపిస్తాడు స్వామివారు. సో ఎందుకంటే ఆయనకు అంత భక్తిగా మన పూజలు చేస్తామనుకోండి అంటే వెంటనే ఫలితం ఇస్తాడు. అంటే తమిళ్లో కూడా ఒక సామెత ఉంది, సుబ్రహ్మణ్య స్వామికి మించిన దేవుడు లేదు, అంటే సుక్కు అని చెప్తారు చూడండి. అంటే మనం ఏందంటారు, అల్లంలో డ్రై అయితే దాన్ని తెలుగులో ఏమంటారు, సొంటి అంటారా?
సొంటి, అవును.
ఆ, దానికి మించిన ఒక మెడిసిన్ కూడా లేదని ఒక సామెత. సో అట్లనే సుబ్రహ్మణ్య స్వామికి మించిన దేవుడే లేదని కూడా అనేస్తారు. ఎందుకంటే వెంటనే ఫలితం ఇస్తాడు ఆయన. సో మనం మొక్కినాము తొమ్మిది రోజులు అంటే దానికి రిజల్ట్ కన్ఫర్మ్ ఉంటుంది. సో అందుకని ఆయన గురించి అంత మంచిగా చెప్తారు.
ఓకే.
అసలు ఎక్కువ తమిళియన్స్ చూసారంటే సుబ్రహ్మణ్య స్వామికి చాలా బాగా చేస్తారు.
స్వామిని కొలుస్తారు. అవును.
అసలు అంత మంచి రిజల్ట్ ఉంటుంది. గొడవలు ఎవరైతే ఇంట్లో ఇక్కడ చాలా బాధపడుతున్నామండి, అసలు ఎక్కువ సమస్యలు ఉంది అనేవాళ్ళు ఇలాంటి పూజలు చేసుకోవచ్చు, చాలా బాగా అవుతారు.
అయితే మ్యామ్ ఇప్పుడు నేను అడిగింది హస్బెండ్ వైఫ్ మధ్యలో గొడవలు కానీ, ఇంట్లో ఏమన్నా గొడవలు కానీ, కానీ ఆర్థిక సమస్యలు ఉన్న వాళ్ళు కూడా సుబ్రహ్మణ్య స్వామిని కొలవచ్చు అన్నారు కదా, మరి వాళ్ళు కూడా ఈ దీపం పెట్టచ్చు అంటారా?
ఉమ్. అవును. ఆర్థిక సమస్యలు అంటే అప్పులు, రుణ బాధలు.
అప్పులు.
మీరు చెప్పేట్టుగా రుణ బాధలు అంటే దేని వల్ల వస్తుంది? కుజుడు వల్లనే వస్తుంది. గొడవలు కూడా సేమ్ కుజుడు జాతక రీతిగా బాగాలేకపోతేనే వస్తుంది. సో అప్పుడు ఏంటంటే గొడవల సమస్య గురించి మనం ఈ దీపం వెలిగించి పూజ చేసుకోవచ్చాము. ఇక్కడ ఆర్థిక ఇబ్బందులు అంటే ఎక్కువ అప్పుల వల్ల బాధపడేవాళ్ళు పర్టికులర్గా తొమ్మిది రోజులు వాళ్ళు మొక్కే తర్వాత షష్ఠి టైమింగ్లోంచి తొమ్మిది రోజులు ఇలా కూడా వాళ్ళు మొక్కుంటారు. ఎందుకంటే నా ప్రాబ్లం సాల్వ్ అయిపోతే, ఈ అప్పులు తీరిపోతే నేను తప్పకుండా మళ్ళీ పూజ చేస్తాను అని మాట ఇస్తారు. సేమ్ అలానే కూడా నెక్స్ట్ టైం కూడా చేస్తారు. అంటే అంత మంచిగా రిజల్ట్ ఇస్తాడు ఆయన.
రైట్ రైట్.
సో తప్పకుండా చేసుకోవచ్చు వాళ్ళు కూడా.
ఓకే. ఈ షష్ఠి రోజున ఏదైనా ప్రత్యేకమైన టైమింగ్ ఉందంటారా దీపం వెలిగించుకోవడానికి? లేకపోతే కనుక ఆ రోజు అంతా షష్ఠి అంటే మంచి రోజే కాబట్టి ఆ రోజంతా ఎప్పుడైనా పర్వాలేదు అంటారా?
అవును. యాక్చువల్గా ఏంటంటే షష్ఠి తిథి ఏ టైం స్టార్ట్ అవుతుంది చూడాలి.
ఓకే,
ఇప్పుడు కొంతమందికి ఏంటంటే ఇప్పుడు కొన్నిసార్లు ఏమవుతుందంటే ఉదయం పదకొండు నుంచి స్టార్ట్ అవ్వచ్చు, లేదు మధ్యాహ్నం తర్వాత ఒకవేళ చూసుకోవాలి.
రావచ్చు. అవును.
అట్లా చూసుకున్నప్పుడు ఈవినింగ్ వస్తుంది మనకు, మధ్యాహ్నం టూ తర్వాత స్టార్ట్ అవుతుంది షష్ఠి తిథి ఈ రోజు అంటే. సో అప్పుడు ఏంటంటే ఈవినింగ్లోంచి పెట్టేసుకోవచ్చు పూజలు తొమ్మిది రోజుల లెక్కకు. అంటే అదే మన టైమింగ్ అంటే మనకు మిడ్ నైట్లో కూడా రావచ్చు.
ఓకే.
తిథి అనేది స్టార్ట్ అయ్యేది ఏ టైంని మనం చూస్తే అర్థమవుతుంది. సో ఆ టైం ప్రకారం మనం చేసుకోవచ్చు. మరీ ఆ మిడ్ నైట్లో అట్లనే అవసరం లేదు. ఒకవేళ మిడ్ నైట్ స్టార్ట్ అయితే ఉదయం చేసుకోవచ్చు.
రైట్.
అట్లా ఎట్లా మనకు నెక్స్ట్ వన్ డే ఫుల్గా ఉంటాయి కదా తిథి అనేది, సో అలా చేసుకోవచ్చు.
అవును. Thank you ma'am. So చాలా మంచి ఇన్ఫర్మేషన్ ఇచ్చారు. Thank you so much.
Thank you మా.